నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక మంచి విషయం చెప్పడానికి వచ్చాను. అదేంటంటేనండి, చాలా మంది కూడా మనం ఎవరమైనా ఇష్టపడుతుంటాం. ఇష్టపడిన తర్వాత మామూలుగా ఇష్టపడరు. కొంతమంది అయితే ఇక బీభత్సంగా ఇష్టపడతారు. ఇంకా మనల్ని మనం మర్చిపోయి వాళ్ళ కోసమే తిండి, వాళ్ళ కోసమే బ్రతుకుతూ, వాళ్ళు లేకపోతే చచ్చిపోతాం అన్నట్టుగా, వాళ్ళ ఉనికి లేకపోతే నా నీడ లేదు అన్నట్టుగా కూడా మనం డిసైడ్ అయిపోయి వాళ్ళ కోసం బ్రతుకుతూ ఉంటాం. తీరా చూస్తే వాళ్ళు ఏం చేస్తుంటారు, మనకి హ్యాండ్ ఇచ్చి వాళ్ళు చక్కగా ఉడాయించేస్తారు. ఉడాయించేసిన తర్వాత అప్పుడు ఓ ఏడుస్తూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, జీవితం ఎక్కడతోటి అయిపోయిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. సరే, బాధ ఉంటుంది, ఏడుపు ఉంటుంది, అందరికీ అది బాధే. కానీ వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళకి మరి నువ్వేంటో చూపించవా? ఇలాంటి మనిషిని నేను వదిలేసుకున్నాను ఏంటి అనేసి నువ్వు చూపించుకోవా? నీకు నువ్వే శిల్పం అయిపోవాలి, నీకు నువ్వే శిలగా మారి నిన్ను నువ్వే శిల్పంలా చెక్కుకోవాలి. మన వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు అబ్బా ఏంటి ఇలాంటి మనిషిని నేను వదులుకున్నాను అని బుర్ర పట్టుకుని కూర్చునేలా నువ్వు తయారవ్వాలి. అంతేగాని ఏడుస్తూ జీవితం ఎక్కడతోట అయిపోయింది, నేను ఏడుస్తూ కూర్చుంటాను, నేను ఏడుస్తూ బాధపడుతూ ఉంటాను అంటే ఇంకా ఏడిపిస్తూనే ఉంటారండి ఎవరో ఒకరు మన లైఫ్లోకి వచ్చి. కానీ మనకు భగవంతుడు ఒకటి తీసేశాడు అంటే అది మన మంచి కోరే. ఇంకోటి జీవితంలోకి నీకు మంచి జరిగేదే భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. మన పిల్లలకి మనకి ఏది మంచిదో వాళ్ళకి ఏది చెడ్డదో మనకు అమ్మగా మనకు తెలుసు కదా, అలాగే వాళ్ళకి ఇస్తాం కదా. ఆడుకునే వస్తువు ఏది కత్తి అయితే ప్రమాదం అని చెప్పేసి బొమ్మని ఇస్తాం, మెత్తగా ఉన్న బొమ్మని ఇస్తాం, అది ఆడు ఆడుకున్నా సరే వాడికి ఇబ్బంది లేదని. అలాగే భగవంతుడు కూడా కత్తి లాంటి మనుషులకు దూరంగా ఉంచి మెత్తని పూల మనుషులు లాంటి అర్థం చేసుకునే మనుషులు కూడా మనకు దగ్గర చేస్తుంటాడు. అది మనం తెలుసుకోవటంలో. అయితే చాలా మంది కూడా ఓ ఏడుస్తూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, మనిషి నాకు ఇలా చేశారు అలా చేశారు అని మనం వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత. వదిలేసి వెళ్ళిపోయాడంటే అది అవతల వాళ్ళ దురదృష్టం. ఎందుకంటే మీలాంటి ప్రేమ ఎవరికి దొరకదు. మిమ్మల్ని మీరు మర్చిపోయి అవతల వాళ్ళు ప్రేమించారు, మీరు మీలా ఉండడం మర్చిపోయి అవతల వాళ్ళు ప్రేమించారు, మీరేంటో అసలు మీకు గమనించకుండా మీరు అవతల వాళ్ళు ప్రేమించారు. వాళ్ళకి నచ్చినట్టు డ్రెస్ సెన్సు, వాళ్ళకి నచ్చినట్టు హెయిర్ స్టైలు, వాళ్ళకి నచ్చినట్టు తిండి, వాళ్ళకి నచ్చినట్టు మాట, వాళ్ళకి నచ్చినట్టు నడవడిక, వగైరా వగైరా వగైరా, ఇవన్నీ కూడా వాళ్ళలా మీరు మారిపోయారు, మీలా మీరు లేరు. కానీ ఎంత చేసినా వాళ్ళు మీకు ఇచ్చింది ఏంటి, హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయారు. పోనీయండి, పోయిన తర్వాత మిమ్మల్ని మీరు మలుచుకోండి, మీలో ఉన్న గొప్పతనాలు ఏంటో మీరు తెలుసుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ఎక్కువగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మొట్టమొదటి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి ఎక్కువగా. అవతల వాళ్ళని అంత ప్రేమించే బదులు మిమ్మల్ని మీరు ప్రేమించుకొని మీకు ఇష్టమైన పనులు మీరు చేసుకుంటూ ఉండండి. మ్యూజిక్ అంటే ఇష్టమా, మ్యూజిక్ ఎక్కువగా వినండి, హ్యాపీగా మ్యూజిక్ వినండి, అందులో లీనం అవ్వండి. దేవుడు అంటే ఇష్టమా, దేవుడికి దగ్గర అవ్వండి. లేదంటే ఇంకేదైనా హాబీయా, ఆ హాబీకి దగ్గర అవ్వండి. మీకు ఇష్టమైన పని చేస్తూ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి.
ఎక్కువ సమయం మౌనంగా ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండటానికి గడపండి. ఒంటరిగా తనం మీకు చాలా నేర్పిస్తుంది లైఫ్లో. ఒంటరిగా ఉండటం చాలా నేర్పిస్తుంది మనకి. మన జీవితంలో పడ్డ ఆటుపోట్లన్నీ కూడా తిరగమరగ వేస్తుంది ఒంటరితనం. అదొక పుస్తకం ఒంటరితనం అనేది. ఇలా జరిగింది, అలా జరిగింది, అక్కడ ఏ పొరపాటు జరిగింది, నేను అక్కడ ఎంత దిగజారిపోయాను, ఇక మీదట అలా జరగకూడదు అనే లెసన్ నేర్చుకోండి. ఒంటరిగా ఉండండి. రోజులు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండి ఆలోచించి మీ ఒంటరితనానికి కారణం, మీరు ఇంత ఏడడానికి కారణం ఎవరో తెలుసుకొని మిమ్మల్ని మీరు పదును పెట్టుకోండి. రెండోది రెండోది మూడోది అవతల వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడి ఏ కారణం చేత అయితే మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలోకి వచ్చారో ఆ కారణాలకి ఇంకా మెరుగులు దిద్దుకోండి. మిమ్మల్ని అందం చూసి వచ్చారా, మ్యాక్సిమం అందం చూసి వస్తారు ఎవరు, గుణాలు వెంటనే కనబడవు కాబట్టి అది ఇంకొంచెం మెరుగులు దిద్దుకోండి. తిండి తిప్పలు మానేసి వాళ్ళ కోసం బాధపడిపోయి మీరు శవల్లా అయిపోతే అవతల వాళ్ళ ఎలా తయారైందో చూడని ఇంకా చంకలు గుద్దుకుంటారా. చచ్చ అట్లా అస్సలు చేయకండి. మీరు ఇంకా అందంగా తయారవ్వండి. మళ్ళీ వాళ్ళు చూసి కుళ్ళుకునేలా తయారవ్వండి. హ్యాపీగా అందంగా తయారవ్వండి. చక్కగా మంచి తిండి తినండి, యోగా చేయండి, వాటర్ ఎక్కువగా తాగండి, మిమ్మల్ని మీరు మలుచుకోండి. మీరు ఒక శిల, ఆ శిలని మీరు మిమ్మల్ని మీరే ఉలితో శిల్పంలా మలుచుకోండి. ఆ ఉలి దెబ్బలు ఎవరో తెలుసా? మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన మనుషుల తాలూకా ఉలి దెబ్బలు మిమ్మల్ని శిల్పంలా మార్చేసేయాలి పూర్తిగా. అప్పుడు మీలో ఉన్న కొత్త రకం శిలని, ఆ కొత్త రకాన్ని, కొత్తదనాన్ని చూసి మీకు మీరే ఆశ్చర్యపోవాలి. ఆ ఆశ్చర్యం మీకే అనిపించినప్పుడు అవతల వాళ్ళకి ఇంకా ఇదిగా అనిపిస్తుంది. అదొక రకమైన ఆకర్షణగా అనిపిస్తుంది వాళ్ళకి మీలో వచ్చే మార్పు. ఆ మార్పు చూసి అరే ఇలాంటి మనిషిని నేను వదిలేసుకుని వెళ్ళిపోయినా, తనేనా, ఒకప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు ఎట్లా ఉంది ఏంటి అని బుర్ర చెదిరిపోవాలి, తిరిగిపోవాలి. అలా మిమ్మల్ని మీరు మలుచుకోవాలి తప్పితే ఎంతసేపు కూడా వాళ్ళు అలా చేశారు, ఇలా చేశారు, ఇలా జరిగిపోయింది అనేసి అంటే ఎంతసేపు మనం ఏడిస్తే ఎవరు కన్నీళ్ళు తుడవటానికి రారు. ఒకవేళ ఓదార్పు ఒక మాట చెప్పినా సరే మనం వెనకాతలకి వెళ్ళి బాగా అయింది, ఆడ వెనకాల బాగా తిరిగింది కదా, బాగా అయింది అన్నట్టు వాళ్ళే తప్పితే మనకి ఎవరు కన్నీళ్ళు తుడిచిన వాళ్ళు కాదు. కన్నీళ్ళైనా మనమే తుడుచుకోవాలి, ఏదైనా సరే మనమే చేసుకోవాలి. అందువలన ఎవరైనా మనం వద్దనుకున్న మన దగ్గర నుంచి వెళ్ళిపోయారు అంటే నువ్వు అక్కడి నుంచి మొదలుపెట్టు నీ జర్నీ. నిన్ను నువ్వు మలుచుకో, నీకు నువ్వు ఒక శిలలా మారి శిల్పంలా చెక్కుకో. ఎవరైతే వద్దన్నారో వాళ్ళు చూసి మళ్ళీ నువ్వు కావాలన్నట్టు నీ వైపు తిరిగి చూసేలా నిన్ను నువ్వు తయారు చేసుకో. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.